Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా అబ్బు ఫిషింగ్ ట్యాకిల్ స్టోర్ కూడా మనది ఉంది. Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు అయితే మనకి న్యూ స్టాక్ వచ్చింది. న్యూ స్టాక్లో చూడండి ఒకసారి, నైంటీ ఎంఎం షింకింగ్ లూర్ అనమాట ఇది. మనమైతే మూడో తారీఖు దాకా సెలవులో ఉన్నాం. ఇవాళ నుంచి అయితే షాపింగ్ అయితే షాప్ అయితే మటుకు మామూలుగా ఓపెన్లో ఉంటుంది. చాలా చాలా హెవీగా వచ్చింది హుక్ అయితే. వీటికి ఒకసారి గ్రామ్స్ కూడా చెక్ చేసుకుందాం. అసలు హుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, థర్టీ టూ గ్రామ్స్ అయితే వచ్చింది ఇది. Thirty two grams sinking lure అనమాట. లాంగ్ కాస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది ఇదైతే చాలా చాలా బాగుంది. ఇది కూడా వీటి మీద మనకి ఫిషింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పట్లో మనకి పెద్ద సైజు జీటీలు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బేరాలు, చీకటి పడ్డాక బేరాలు, స్నాపర్లు, వీటి మీద చాలా బాగా స్ట్రైక్ చేస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఈ ఈ రెడ్ హెడ్ అనేది మామూలుగా అందరికీ తెలిసిందే కదా. ఈ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో రెండు మూడు కలర్స్ అయితే తెప్పించాను నేను. మనకైతే ఇంకా ఫ్లోటింగ్లు అయితే ఆగిపోయే టైం అనమాట ఇది. చాలా బాగుంది ఇదైతే. అసలు అసలు నాలుగు కూడా కొంచెం లైట్గా షింకింగ్ కూడా బాగా, ఇది స్విమ్మింగ్ కూడా బాగా చేసుకుంటూ వస్తుంది ఇది. చూడండి, దీనికి పైన టాప్లో ఏం కలర్ వచ్చింది చూపిస్తా ఒకసారి చూడండి. ఈ లిప్పు ఈ కొంచెం ఉండటం వల్ల చాలా బాగా స్విమ్మింగ్ అయితే చేసింది ఫ్రెండ్స్ ఇది. షేకింగ్ కూడా చాలా బాగా వస్తుంది. లోపల చెంకి కూడా మెరిసేటట్టు చాలా బాగుంది ఇది. అవి కూడా బాగా ఇచ్చాడు ఇది. హుక్స్ కూడా హెవీగా. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ బాల్ అయితే అవి వెనకాల ఇస్తాడు. దీనికి చిన్న బాల్ అయితే బేరింగ్ బాల్ ఇది వెనకాల ఇస్తాడు. రాటిల్ సౌండ్ ఇక్కడ తల దగ్గర నుంచి వస్తున్నట్టు. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇదైతే ఎన్ని గ్రాములు వస్తుందో అది కూడా చెక్ చేసుకుందాం ఒకసారి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ దాకా వస్తుంది ఇది. ఫిఫ్టీన్ వేసుకోండి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ దాకా వస్తుంది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది అయితే మటుకు. మనకు హుక్స్ కూడా చాలా బాగుంది ఇది. హుక్స్ అయితే మటుకు హుక్ అయితే మటుకు ఖచ్చితంగా ఎరగాల్సిందే కానీ సాగడం అనేది జరగదు. ఇవి అంత బాగున్నాయి హుక్స్ అయితే. ఓకే, నెక్స్ట్ వీటిలో ఏమేమి కలర్లు తెప్పించారో చూపిస్తాను ఒకసారి. ఇది ఫుల్ బ్లాక్ ఒకటి పైన, తర్వాత వైట్ టైగర్ ఒకటి చూడండి, white tiger, red head. Okay, బ్లాక్ తర్వాత ఈ లైట్ వైట్ అన్నమాట. ఇది హెడ్ దగ్గర అయితే లైట్ బ్లాక్ కలర్ షేడ్ కూడా వస్తుంది ఐ దగ్గర చూడండి. ఇది ప్యూర్ వైట్ అన్నమాట. వీటి మీద కూడా చాలా రివ్యూస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్ మనకి హార్డ్లూర్స్లోనే త్రిబుల్ హుక్ వచ్చాయి అన్నమాట ఇవి. ఇది వచ్చేసి మనకి వన్ టెన్ ఎంఎం వస్తుంది ఫ్రెండ్స్ ఇవి, వన్ టెన్ ఎంఎం ఇది. ఓకే చూడండి ఒకసారి, చాలా చాలా బాగుంది ఇది కూడా. హుక్స్ కూడా చాలా హెవీగా ఇచ్చాడు ఇవి. ఓకే, కొంచెం వీటికి హుక్ అయినాక చేపని లైట్గా కొంచెం డ్రాగ్ మీద వెళ్ళనివ్వండి, ఎందుకంటే డ్రాగ్ మీద వెళ్ళనిస్తే మీకు హుక్ అనేది ఫుల్ టైట్ పెడితే మటుకు ఇరిగిపోతుంది. ఫుల్ టైట్ పెడితే దీన్ని minimum three four kgs full tight పెట్టినా ఫైవ్ కేజెస్ పెట్టినా కానీ హుక్ అనేది ఎరగదు. ఈ మధ్య ఏంటంటే జీటీలు కొంచెం పెద్ద సైజులు పడటం వల్ల హుక్ టై మన డ్రాగ్ అనేది టైట్ అనేది పెడతాం వల్ల ఈ హుక్స్ అనేది ఇరుగుతున్నాయి. చూసుకోండి ఒకసారి. హుక్స్ అయితే మటుకు ఫైవ్ కేజీ దాకా అయితే తిరగలేదు, చాలా బాగుంటుంది. డ్రాగ్ అయితే మటుకు ఖచ్చితంగా కొంచెం పెట్టుకోండి, ఒక ఫోర్ కేజీ దాటేటట్టు పెట్టుకోండి. ఇది కూడా ఒకసారి గ్రామ్ చెక్ చేసుకుందాం. ట్వంటీ ట్వంటీ వన్ గ్రామ్స్ దాకా వస్తుంది ఇది. ఇంకోటి ఏంటంటే వన్ ట్వంటీ ఎంఎం అయితే వస్తుంది ఇది, మినిమం వన్ ట్వంటీ ఎంఎం అయితే వస్తుంది. ఓకే, వీటిలో కూడా ఎన్ని కలర్స్ తెప్పించానో ఒకసారి చూపిస్తాను. వీటిలో వచ్చేసి ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. చూసారు కదా, ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో రాడిల్ సౌండ్ కూడా ఎలా వస్తుందో ఒకసారి చెక్ చేసుకుందాం. రాడిల్ సౌండ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, రాడిల్ సౌండ్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ హార్డ్లూర్స్లోనే చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇంకా చాలా బాగున్నాయి ఇవి. ఇది వచ్చేసి మనకి వన్ థర్టీ ఎంఎం దాకా వస్తుంది ఇది, వన్ థర్టీ ఎంఎం. మన దగ్గర ఇప్పుడు ninety mm, one ten, one twenty mm, one thirty mm hard lures అయితే ఫుల్ అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో చూడండి ఒకసారి, ఈ బొమ్మలు అయితే మటుకు అసలు చాలా చాలా బాగున్నాయి చూడండి. వీటి హుక్ అయితే మటుకు, చేప హుక్ అయితే మటుకు చాలా ఇంకా చచ్చిపోవాల్సిందే, అసలు బయటికి మటుకు ఖచ్చితంగా రావాల్సిందే, అలా ఉంది ఇది. మీకు ఈ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఈ కలర్ చేస్తా లేకపోతే ఈ సైడ్ డాట్స్ వస్తున్నాయి కదా, ఈ డాట్స్ వల్ల చాలా బాగా స్ట్రైక్ అయితే అవుతుంది ఇది చేపకి. వీటికి వచ్చిన రింగ్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఒకసారి ఇది రాటిల్ సౌండ్ కూడా చెక్ చేసుకుందాం. అసలు అసలు ఫుల్ స్ట్రైకింగ్ అయితే మటుకు చాలా చాలా బాగుంటుంది దీని మీద అయితే మటుకు. బేరాస్కి అయితే మటుకు పండు గొప్పలకి చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా ఒకసారి ఎన్ని గ్రామ్స్ వచ్చిందో చెక్ చేసుకుందాం. ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అయితే వచ్చింది. ఓకే, ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అయితే వచ్చింది ఇది. ఇదైతే మటుకు ఫ్రెండ్స్, ఇదైతే వీటిలో అయితే మూడు కలర్స్ అయితే వచ్చినాయి చూడండి. దగ్గర దగ్గర ఆరు రోజులు అయితే మనకి షాప్ సెలవులో క్లోజ్లో ఉంది. ఈ ఆరు రోజుల్లో మనకి ఏమేమి ఐటమ్స్ అయితే నేను ఫిషింగ్ చేస్తూ ఉంటాను కదా, మనకి ఏ ఐటమ్స్ అయితే ఇప్పుడు మనకి బాగుంటాయో వాటి వరకు అయితే ఖచ్చితంగా మనకి తెప్పించాను. ఇప్పుడు వీటిల్లో హార్డ్ లూర్స్లో ఇంకా పాపర్స్ మీద అయితే ఫిషింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ పాపర్స్లో కొంచెం క్వాలిటీ హుక్స్ వస్తాయి. వీటికి ఏంటంటే మనకి ఇప్పుడు పెద్ద పెద్ద సైజు జీటీలు అయితే తగులుతున్నాయి, five K G, six K G, four K G, three K G అలాంటివి. వాటికి ఏంటంటే హుక్ అనేది కొంచెం మన దగ్గర ఉండే ఇవి ఉన్నాయి కదా, వీటి హుక్ కంటే కూడా కొంచెం ఈ హుక్ ఇంకొంచెం క్వాలిటీ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ హుక్ అయితే మటుకు చాలా బాగుంది. ఇది ఈ బాక్స్లో కూడా వస్తుంది, హెంజియా కంపెనీ వస్తుంది ఇది. ఓకే, హెంజియా కంపెనీ పాపర్ అనమాట. దీనికి కూడా రాటిల్ సౌండ్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫార్టీ త్రీ గ్రామ్స్ అయితే వస్తుంది. ఇది చూపిస్తుంది కూడా ఫార్టీ గ్రామ్స్ అయితే వచ్చింది, ఫార్టీ వన్. ఓకే, వీటిలో అయితే రెండు కలర్స్ అయితే వచ్చాయి. ఈ రెడ్ హెడ్ ఒకటను, thick red head, next radium red head కూడా తెప్పించా ఫ్రెండ్స్. వీటిలో రేడియం రెడ్ హెడ్ మీద అయితే మటుకు స్ట్రైకింగ్ చాలా చాలా బాగుంది. బిగ్ సైజు బాగా కొడుతున్నాయి వీటి మీద అయితే మటుకు చాలా బాగా స్ట్రైకింగ్ చేస్తున్నాయి. నెక్స్ట్ ఇంకో వీటిలో చూశారు కదా, వన్ థర్టీ ఎంఎం లూర్స్లో మటుకు ఈ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆర్డర్ చేసుకునే వాళ్ళు కొంచెం తొందరగా చేసుకోండి, ఎందుకంటే మన దగ్గర అయితే ఈ వన్ వీక్లో అయితే అయిపోతుంది. ఇవాళ శనివారం కదా, నేను ఈ వారం రోజులు ఎలాగో సెలవులో ఉంది కదా, ఇవాళ అయితే కొంచెం ఫుల్ బిజీగా ఉంటాను. త్వరగా అయితే అప్లోడ్లో పెట్టి మీరు పెట్టుకోండి స్టాక్ అనేది. ఓకే, నెక్స్ట్ లొటాక్ లూర్స్ అనమాట ఇవి. రెడ్ హెడ్లోనే రెడ్ టైగర్ అనమాట ఇది. తర్వాత మిల్కీ వైట్ కూడా వచ్చింది, మిల్కీ వైట్. ఇంకా రెడ్ హెడ్ అనేది మామూలుగా రెగ్యులర్ ఐటమే కదా ఇది, ఇది కూడా వచ్చింది. ఓకే, దీని గురించి తెలిసిందేగా, twenty four grams, one twenty five mm, twenty five grams, one fifteen mm ఇది చూడండి, వన్ ఫిఫ్టీన్ ఎంఎం. ఓకే, వీటి సంగతి తెలిసిందేగా మీకు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. ఆల్రెడీ చూపించాను. వీటిలో కలర్స్ అయితే మటుకు తెప్పించాను, ఎందుకంటే వీటి మీద మనకి సీల్ ఆయిల్ అనేది బాగా కొడుతున్నాయి. ఇప్పుడు సీల్ ఆయిల్ కొడుతున్నాయి కదా, వాటి కోసం అయితే ఇవి అయితే ఇప్పుడు తెప్పించిన హార్డ్ లూర్స్ ఇంకా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి ఈ సీల్ ఆయిల్ అంటే బేర కూడా, బేర కూడా మొన్న ఫిషింగ్ చేసి చూపించా కదా, బోట్ ఫిషింగ్ కూడా. ఇదైతే మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే వస్తుంది చూడండి, ట్వంటీ ఫోర్. ఓకే, దాని మీద అయితే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అని ఇచ్చాడు, ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది. రాడిల్ సౌండ్ అయితే ఇది కూడా చాలా బాగుంది. దీని మీద సీల్ ఆయిల్ కొడతానికి కారణం ఏంటంటే ఈ రాడిల్ సౌండ్ వల్లే. సీల్ ఆయిల్ పళ్ళకి ఈ బొక్కలు కూడా పడిపోతున్నాయి ఫ్రెండ్స్, అంత బాగా కొడుతున్నాయి. ఆ సీల్ ఆయిల్కి ఏ లూరు కూడా ఆగదు, ఎంత పెట్టుకున్నా కానీ ఆగదు. కాపర్కైనా కానీ బొక్క అది పన్నుకి కొంచెం స్ట్రాంగ్నెస్ ఎక్కువ ఉంటుంది, సైడ్ కూడా రంపాలలాగా ఉంటాయి. దానివల్ల సీల్ ఆయిల్ గుచ్చిందంటే మటుకు బేర కూడా ఖచ్చితంగా బొక్క పడాల్సిందే, ఎంత కాస్ట్లీ లూర్ అయినా కానీ. ఓకే, వీటికి రాటిల్ సౌండ్ కూడా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఈ పాపర్స్ కూడా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి పాపర్స్, ఇవి ఫ్లాపర్స్, ఫ్లాపర్స్ ఇవి ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇది ఎల్లో టైగర్ అనమాట. ఇది చూడండి, ఈ ఫ్లాపర్ అయితే మటుకు మనకి ఇసిరిన తర్వాత రీల్ చేసి క్యాష్ చేసి రీల్ చేసేటప్పుడు లైన్ అన్న ఒడిపడిపోతుంది, తిరుగుతుంది, లైన్ కూడా తిరుగుతుంది, ఈ మళ్ళీ తర్వాత చిక్కుపడిపోతుంది లైన్ అంటారు. వాళ్ళకైతే మటుకు ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, అసలు ఇదైతే తిరగడం అనేది ఉండదు, ఓన్లీ ఈ ఫ్లాపర్ తిరిగి తప్పితే ఈ ఫ్లాపర్ తిరగాల్సిందే కానీ ఇదైతే మటుకు ఇలా రొటేట్ అవ్వదు. ఇదైతే మటుకు చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. హుక్స్ కూడా చాలా చాలా క్వాలిటీ ఇచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, మెటాలిక్ కలర్లో హుక్ అయితే చాలా క్వాలిటీ ఇచ్చాడు. వీటి మీద ఏమేమి ఫిష్లు పట్టచ్చు అంటే జీటీ బాగా కొడుతుంది వీటికి. ఇంకోటి మనకి నార్మల్ వాటర్లో, ప్లెయిన్ వాటర్లో కొరమేన్లు చాలా చాలా బాగా స్ట్రైక్ అవుద్ది. వాళ్ళకు నైట్ పూట పిచ్చెక్కిచ్చేస్తాయి దీనికైతే మటుకు అంత బాగా స్ట్రైక్ అవుద్ది. ఇటు రింగ్స్ కూడా క్వాలిటీ బాగానే ఉంది ఫ్రెండ్స్. చూడండి, రింగ్స్ కూడా చాలా బాగుంది. హుక్ అయితే నాకు తెలిసి ఎరగాల్సిందే కానీ సాగడం అనేది జరగదు ఫ్రెండ్స్. మీరు కొంచెం డ్రాగ్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అవి కూడా చాలా బాగుంది. వీటిలో అయితే రెండు కలర్స్ అయితే వచ్చినాయి. ఇది ఎన్ని గ్రామ్స్ వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. నాకు తెలిసి ఇది ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ దాకా అయితే రావాలి. ఈ బరువు అయితే మటుకు ఫిఫ్టీన్ గ్రామ్స్ దాకా ఉంటుంది.
చూడండి, ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే వచ్చింది ఇది. ఓకే, అవి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది అవి కూడా చాలా బాగుంది. చేప చూడటానికి చాలా ముద్దు వస్తుంది. చిన్న సైజు, మళ్ళీ చాలా చిన్న సైజు. కొరమేను, పండుగొప్ప కానీ, వాళ్ళకు కానీ, ఎర్రబొరక, జీటీ, ఇది ఏదైనా కానీ సముద్రం చేప చిన్న చేపలు పావు కేజీ కాడి నుంచి కొడతాయి ఫ్రెండ్స్. ఇవి పావు కేజీ తక్కువ ఉన్నా కానీ కొట్టేస్తాయి, అంత బాగుంది ఇది. ఇదైతే మటుకు రొటేట్ అవ్వదు. ఇదైతే ఆర్డర్ పెట్టుకుని చాలా బాగుంటుంది. ఫ్రాక్స్ చూడండి, ఫ్రాక్స్ అన్నమాట ఇవి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చిన్న సైజు ఇది అనమాట. Two hundred grams, hundred grams ఇలాంటి కొరమేలు ఉంటాయి కదా, ఎమ్మట వచ్చి పట్టుకుంటాయి. అంటే అంత చిన్నయే పట్టుకుంటాయి అని కాదు, ప్రతి ఒక్క ఏ సైజ్ అయినా పట్టుకుంటాయి. కాకపోతే ఏంటంటే ఈ సైజ్ చూపిస్తాను మీకు, అంత చిన్న సైజ్ అనమాట ఇది. ఈ సైజ్ అయితే వస్తుంది కరెక్ట్గా. ఒకటి స్పిన్నర్ కూడా చాలా బాగుంది ఇది. ఇవి అయితే ఫోర్ ఫైవ్ గ్రామ్స్ కంటే ఎక్కువ రావు, ఫోర్ మినిమం ఫోర్ గ్రామ్స్ అయితే వస్తుంది. వీటి గురించి షార్ట్ వీడియో అయితే ఫుల్గా చేసి చూపిస్తాను. ఓకే, వీటిలో అయితే రెండు కలర్స్ అయితే వచ్చినాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది ఒక మల్టీ కలర్ అయితే వచ్చింది. ఓకే, నెక్స్ట్ మనం బోట్ ఫిషింగ్ కూడా వెళ్తున్నాం కదా. బోట్ ఫిషింగ్లో జీటీలు బాగా పడే అట్రాక్ట్ అయితే అట్రాక్ట్ అయ్యే ఐటమ్స్ ఇవి కూడా తెప్పించా ఫ్రెండ్స్. చూడండి, ఇవి సాంబా అన్నమాట. ఇవి ఈ టెన్ ఎక్స్ సాఫ్టే ఒకసారి చూసుకుందాం. చూడండి, టెన్ ఎక్స్ సాఫ్ట్ అయితే వస్తుంది. ఇది కర్లీ టైల్ అనమాట. ఇది కర్లీ టైల్. ఇదైతే మరి వీటి మీద అయితే మటుకు కొట్టని చేప అనేది ఉండదు. జీటీ అయితే నెంబర్ వన్గా స్ట్రైక్ చేస్తుంది ఇది. చూడండి, ఒక కంపెనీ మేడ్ ఇచ్చినట్టు ఇచ్చాడు ఇది, చాలా బాగుంది. ఓకే, కర్లీ టైల్ అంటారు ఇది. ఇది వచ్చేసి మనకి టెన్ ట్వెల్వ్ దాకా ఉంటుంది ఇది. చాలా బాగుంటుంది. టెన్ సెంటీమీటర్ అయితే వస్తుంది ఇది. మన five bar zero four bar zero hook అయితే చాలా చాలా బాగా హుక్ అవుతుంది చేప మటుకు. కృష్ణపట్నం పోర్ట్లో మటుకు వీటి మీద ఫస్ట్లో ఒకసారి కొట్టాను నేను ఫోర్ ఇయర్స్ క్రితం. చాలా బాగుంటుంది ఇది. చాలామంది వాడేవాళ్ళు కూడా, పెద్ద పెద్ద ఛానల్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది వాడారు ఇవి. వీటిలో వచ్చేసి ఈ కలర్ అయితే వచ్చింది చూడండి. ఓపెన్ చేసి చూపిస్తాను.
ఈ కలర్ ఒకటి. ఓకే, నెక్స్ట్ ఈ కలర్ కూడా వచ్చింది. ఎయిట్ సెంటీమీటర్ అయితే వస్తుంది ఇది. మనం హుక్ ఎక్కించిన తర్వాత అయితే టెన్ సెంటీమీటర్ అయితే ఉంటుంది ఇది. చాలా చాలా రివ్యూస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇవి. ఓకే, నెక్స్ట్ మనకి ఆఫీస్ లూరులోనే ఈ కలర్ కూడా అడిగారు చాలామంది. అన్న ఈ కలర్ కూడా మనకి కొంచెం స్ట్రైకింగ్ బాగుందన్న అని అడిగారు. ఇంతకుముందు నేను పెట్టిన వాళ్ళ దగ్గర అయితే స్టాక్ లేదు, మళ్ళీ ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర అయితే పెట్టాల్సి వచ్చింది. చూడండి, ఈ లూర్స్ అయితే మటుకు నేను చాన్నాళ్ళ క్రితం అయితే వీటి మీద ఫిషింగ్ చేశాను. చూడండి ఒకసారి, ఇప్పటికి ఈ లూర్లు అయితే ఉన్నాయి నా దగ్గర. ఇది కూడా చాలా బాగుంది. టమాటా రెడ్ అయితే వస్తుంది కింద అయితే మటుకు, పైన బ్లాక్ షేడ్ చెమ్కీ కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వీటికి తోక మందం వల్ల మనకి తోక రీటైల్ అనేది స్విమ్మింగ్ అనేది చాలా బాగా చేస్తుంది ఇది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇవి అయితే మటుకు మర్చిపోమాకండి. ఇవి అయితే మటుకు హార్డ్ లూర్స్ అయితే ఫుల్ ఐటమ్ అయితే మన దగ్గర ఉంది. ఓకే.